హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఒక మనసు కథ పార్ట్ 5. ఒకవేళ డాక్టర్ గారు గనక వస్తే చెప్తానులే, మీరు నేను డోర్ లాక్ వేసుకుంటాను, మీరు వెళ్ళండి అని చాలా కఠినంగా చెప్పింది. ఇక్కడ నుండి బాధపడడం వల్ల ఏం లాభం లేదు. మహిని హాస్పిటల్కి తీసుకువెళ్తే అక్కడ డాక్టర్గా లేకపోయినా ఎవరో ఒకరు ఉంటారు కదా అని మనసుకు సర్ది చెప్పుకున్నాడు. సరేనమ్మా, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి, నేను ఇక్కడ నీకు బయలుదేరుతాను అంటూ రెండు చేతులు జోడించి ఆవిడ దగ్గర సెలవు తీసుకొని అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడు. ఇంట ఇష్ట ఎవరు అనే వాయిస్ వినపడడం లేదు. ఒక్కసారి వెనక్కి తిరిగారు. ఎదురుగా డాక్టర్ గారు. ఆవిడ నేను చూసి సంతోషంగా మతిపోయింది విశ్వకు. మేడం, అక్కడ నా భార్య ఏంటో ఇక్కడ ఏందో చెప్పలేదు. మీరు విశ్వ కదా, ఏంటి ఇలా వచ్చారు అని అడిగింది. డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఎదురుగా ఉండేది మా ఇల్లు. నా భార్య కడుపు నొప్పితో బాధపడుతుంది, మీరు ఒక్కసారి వచ్చి చూడరా? సరే, నేను వస్తున్నాను, మీరు లోపలికి వెళ్ళి తనకి తీసుకొని బయలుదేరుతున్నా చెప్పండి అమ్మ అంది. అంటున్న మిగిలింది. ఎంతసేపటి అయినా వచ్చి అని అడిగింది. డాక్టర్, ఇప్పుడేనమ్మాయి కాలింగ్ వెళ్ళి కొట్టడం నాకు తెలుసు, నువ్వు వెళ్ళింది. ఆయన డాక్టర్ గారు వెళ్ళినప్పటికీ బాధపడుతుంది. డాక్టర్ గారు, 2 నిమిషాల్లో నొప్పి తగ్గిపోయి హ్యాపీగా పడుకోండి మహి. డాక్టర్ గారు, మీకు చాలా కృతజ్ఞతలు, చాలా అంటే చాలా, ఎలా చెప్పుకోవాలో నాకు అర్థం కావదు, ఒక దేవతలా వచ్చి నాకు చాలా సహాయం చేశారు అని రెండు చేతులు జోడించి దండం పెట్టాడు. విశ్వ, ఇప్పటికీ ఏం ప్రాబ్లం కాకుండా నేను ఇంజెక్ట్ చేశాను, కానీ ఈవిడ కండిషన్ చూస్తుంటే సీరియస్ అయ్యేలా ఉంది అని చెప్పాడు. నేను చెప్పేది చెప్పాను, తర్వాత మీ ఇష్టం. డాక్టర్, అలా అనమాకండి, నా ప్రయత్నం నేను చేస్తాను అన్నాడు విశ్వ. అవును విశ్వ అని నేను చెప్పేది నిజమే, ఇట్లా డైలీ ఇంజెక్షన్ చేస్తుంటే చాలా తప్పు, మీరు అర్థం చేసుకోండి. విశ్వ, నన్నేం చేయమంటారు డాక్టర్, నా భార్య ఇలా ఆ భాషను చాలా కష్టం అవుతుంది. ఆ డాక్టర్, నాకు ఏం చెప్పొద్దు, దానికి ప్రాణానికే ప్రమాదం. సరే మీ ఇష్టం, నేనేం చెప్పనులే. విశ్వ, అలా చెప్పకండి, నేను చాలా బాధపడుతున్నాను.
తనని ఎలాగోలా ఈ 2-3 రోజుల్లో నేను ఒప్పిస్తాను అని చెప్పాడు. మీరు వెంటనే మీ భార్యను ఒప్పించి హాస్పిటల్ తీసుకొని రండి. నేను రేపు సాయంత్రం వరకు హాస్పిటల్లోనే ఉంటాను. అలాగే డాక్టర్, మీరు చెప్పినట్లే నేను రేపు ఉదయం నా భార్యతో మాట్లాడి తీసుకొస్తాను. సరే అయితే మీరు చేసిన వీలైనంత తొందరగా చేయండి. అలాగే డాక్టర్, మీరు నాకు చాలా సహాయం చేస్తున్నారు. మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని విశ్వ చెప్పాడు. ఏం పర్వాలేదు, మీకు చాలా thanks అంది. అయ్యో thanks ఎందుకండి, ఇది నా డ్యూటీ అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈరోజు రాత్రి గడిచిపోయింది. కానీ విశ్వకు నిద్ర పట్టడం లేదు. మహి అబార్షన్ ఎలా ఒప్పించాలో అర్థం కాక కత్తి మీద కొనుక్కు లేకుండా ఆలోచిస్తూనే కూర్చున్నాడు. ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆ వెళ్ళేటప్పుడు తన స్నేహితుడైన సుధాకర్కు ఫోన్ చేశాడు. విశ్వ చేస్తున్న ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు కదా అని అడిగాడు. ఒరే సుధాకర్ అంటూ తన బాధను పరిస్థితిని మొత్తం అతనికి వివరించి తనకి చెప్పాడు. ఏం బాధపడకు సుధాకర్, తన భార్య గురించి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దని వివరించాడు. అయితే సుధాకర్ అంటూ తన భార్య పరిస్థితి మొత్తం అతనికి వివరించి తన ఆలోచనలు కూడా చెప్పాడు. విశ్వ, ఇది ఫెంటాస్టిక్ సొల్యూషన్ అంది. మీరు సరిగ్గా అమలు చేసి నీ భార్య మంచి ఆరోగ్యంగా ఉంటుంది. అబార్షన్ చెయ్యమని వెళుతుంది. అదేరా నా ఆశ కూడా. నాకు ఏం చెయ్యాలో అవగాహన అయితే ఉంది కానీ ఎలా అమలు చెయ్యాలో అర్థం కావటం లేదు. అందుకే నీకు ఫోన్ చేశాను. నువ్వు రేపు ఉదయం మహిని తీసుకొని మా ఇంటికి వచ్చేయ్. మిగిలింది అంతా నేను చూసుకుంటాను. Thanks రా, నాకు ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది నీ మాటలు విన్నాక. ఇంకా ఏంట్రా నీ డౌట్? అనుకున్నట్లుగానే ఇట్లా జరుగుతుంది కదా? తప్పకుండా జరుగుతుంది, నాది పూచి. నీకు ఎలాంటి భయం లేకుండా ఉంటాను, హామీగా ఇస్తున్నాను. ప్రశాంతంగా నిద్రపో. అలాగే ఇలా ఉంటాం మనం, రేపు ఉదయం కలుద్దాం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ భార్యకి అనుమానం కలిగేలా మాత్రం నువ్వు నడుచుకోకు అని ఫోన్ చేసి కట్ చేశాడు సుధాకర్. ఆ తర్వాత కూడా చాలా సేపటి వరకు నిద్రపోలేదు విశ్వ. తరువాత కాసేపు ప్రశాంతంగా పడుకున్నాక భార్య ముఖం చూస్తూ కూర్చున్నాడు.
ఆ తరువాతనే నిద్ర పడుతుందేమో అని ప్రయత్నించాడు. కానీ పాపం నిద్ర పట్టలేదు విశ్వకు. రేపు ఎలా అమలు చేయాలి ఈ ప్లాన్ని అని ఆలోచిస్తూనే ఉన్నాడు. రేపు ఉదయం తన సమస్యకు పరిష్కారం జరగబోతుందని మనసుకి ఎంతో రిలీఫ్గా అనిపించినా మరోవైపు ఏదో తెలియని టెన్షన్ పట్టి పీడించగలుగుతుంది విశ్వ. ఆ తరువాత ఉదయం పెందలాడే లేచిన మహి ఇంటి ముందు అలికి ముగ్గు పెట్టింది. ఆ తర్వాత టీ పెట్టి విశ్వను లేపాడు. నేను బయటికి తీసుకువెళ్తానండి, రెడీగా ఉండు అని చెప్పాలని ఉంది. పాపం ఎక్కడికి ఎందుకని తన ప్రాణాలు అబార్షన్ చేయాలని ఎలా చెప్పాలో తనకి అర్థం కావటం లేదు. నాకు నోటి నుంచి మాట రావటం లేదు అని తన భయంతో మాట పగలలేదు. ఒకవేళ గుడికి తీసుకువెళ్దామని చెబితే ఈ ఆలోచన కూడా బాగానే ఉందనిపిస్తుంది విశ్వకు. ఎందుకంటే అమ్మవారి గుడికి తీసుకెళ్ళి అలాగే దగ్గరలో ఉండే సుధాకర్ ఇంటికి కూడా తీసుకెళ్దాం అని చెప్పొచ్చు అని అనుకున్నాడు. కానీ ఇంకా భయపడుతూ అలాగే ఉన్నాడు. ఇప్పుడు ఇంత సడన్గా గుడికి వెళ్దాం అని అడిగితే లేనిపోని డౌట్స్ వస్తాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్న విశ్వ దగ్గరికి మహి వచ్చింది. నాకు ఏం అడగాలని తన దగ్గరకు వచ్చింది అని అర్థమైంది విశ్వ. ఒకవేళ మళ్ళీ ప్రెగ్నెన్సీ నిలుపుకోవడం గురించేనా అని ఆలోచిస్తున్నాడు. నిలుపుకోవడం గురించి మాట్లాడుతుందేమో, తనని ఎలా కన్విన్స్ చేయాలి అని ఆలోచనలో పడ్డాడు విశ్వ. కానీ ఎమోషన్ బయటికి కనపడకుండా చాలా జాగ్రత్త పడ్డాడు విశ్వ. మౌనంగా ఏం చెప్పాలో తెలియక ఉన్న విషయాన్ని చూసి, ఏమండి నా పైన మీకు కోపంగా ఉందా అని అడిగింది మహి. చాచా, నీ మీద నాకెందుకు కోపం రా చెప్పు. అలా అయితే నన్ను గుడికి తీసుకొని వెళ్తారా? ఆ ఓకే తీసుకు వెళ్తాను. కానీ ఇవాళ నేను ఒక ముఖ్యమైన పని మీద నా స్నేహితుడిని కలవాల్సి ఉంది. సరే అండి, నీకు అభ్యంతరం లేకుంటే నిన్ను కూడా తనని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాను. సరే అలాగే అండి, నేను గుడికి వెళ్ళడానికి రెడీ అవుతాను. తన స్నేహితుడి ఇంటికి కూడా వెళ్దాము అని చెప్పింది మహి. అయితే మనం ఒక పని చేద్దాం. ముందు మనిద్దరం మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్దాం. ఆ తరువాత అటు నుంచి వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న అమ్మగారి గుడికి వెళ్దాము. ఓకేనా?
సరే మీరేమంటారు చెప్పండి అని నవ్వుతూ త్వరగా రెడీ అవుతాను, మీరు త్వరగా రెడీ అవ్వండి అని చెప్పింది. సరే బయలుదేరదాం అని చెప్పింది. నా ఫ్రెండ్కు నేను ఫోన్ చేసి చెప్తాను, అలాగే నువ్వు రెడీగా పో. సరే అలాగేనండి. ఈ విషయం తన ఫ్రెండ్ సుధాకర్కి చెప్తాడు విశ్వ. సరే మీ ఫ్రెండ్కి కాల్ చేసి చెప్పు, నేను మాట్లాడతాను. ఓకేనా? ఒక కాఫీ పట్టుకొస్తాను, అంత లోపలికి వెళ్ళి తాగండి. ఫోన్ చేద్దామని అనుకుంటూ ఉండగానే అతని కాల్ ఫోన్ చేశాడు విశ్వకు. ఫోన్ లిఫ్ట్ చేసి హాల్లోకి వెళ్ళాడు విశ్వ. ఏమైనా సక్సెస్ అయినట్లేనా అని అడిగాడు సుధాకర్. చాలా అనేసిటీగా ఉన్నారు. ఇలా అవాళ తన గుడికి తీసుకెళ్దామని తాను అడిగింది. ఎలాగో ఈరోజు మనమే వెళ్తున్నాం అని అనుకున్నాం కదరా, మనతో పని లేకుండా మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా తననే చాలా జాగ్రత్తగా అడిగింది. ఓ అలాగా, అయితే మీరు గుడికి వెళ్ళి తిన్నగా మా ఇంటికి వచ్చేయండి, ఇక్కడే మేము బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తాను సరేనరా? ఓకే నువ్వేం వరి అవ్వకు, నువ్వు అమ్మవారి దర్శనం చేసుకొని మా ఇంటికి వచ్చి అన్నీ నేను చూసుకుంటాను, అర్థమైందా నీకు? సరేరా. విశ్వ మళ్ళీ ఒకసారి ధైర్యం చేసి ఫోన్ కట్ చేశాడు. చాలా రిలీఫ్గా అనిపించింది విశ్వకు. ఒక్కసారి నీతో వచ్చి సోఫాకు మీద కూర్చొని రిలీఫ్ అయ్యాడు. వెంటనే మహి రెడీ అయ్యి అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత అమ్మవారి తన మనసులో ఉన్న మాట చెప్పి దండం పెట్టుకొని చెప్పాడు ఇలా, నేను ఏం తప్పు చేసినా నన్ను క్షమించండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.